హలో గాయస్, అందరికీ నమస్తే. నా పేరు రాంబాబు. మనం twenty twenty five twenty twenty six notification next వచ్చే నోటిఫికేషన్లో మనం స్కోర్ చేయడానికి మంచి బుక్స్ అంటే కొన్ని చెప్తా. మనం ఏ ఎగ్జామ్ అయినా ఫ్రెండ్స్, నేను చెప్తున్న ముందు మనం ఏ ప్రైవేట్ బుక్స్ అయినా కానీ ఒక ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రం రాయగలరు. అంటే ఆ దాంట్లో మనం స్కోర్ చేయగలం. మనకు వంద వంద పర్సెంటేజ్ కావాలంటే మనం అకాడమీ బుక్స్ అనేటివి ప్రిపేర్ చేయాలి పక్కా. లేదు అనుకుంటే మీకు నాకు కొన్ని మన ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన కొన్ని నేను సజెస్ట్ చేస్తున్నా, నాకు కొన్ని బాగా అనిపించినాయి, బాగుంటాయి బుక్స్, బెస్ట్ బుక్స్ అనుకోవచ్చు మనం. ఎట్లా అంటే ఫ్రెండ్స్, మనం ఒక త్రీ ఫోర్ బుక్స్ కాకుండా ప్రతి సబ్జెక్టుకు ఏదో ఒక్క బుక్ మాత్రమే చదవడం అనేది మీరు పెట్టుకోండి. త్రీ ఫోర్ బుక్స్ పెట్టుకోవడం వల్ల మనకు కన్ఫ్యూజన్ అవుతుంది. ప్రతి బుక్లో కూడా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే మనం గ్యాదర్ చేయగలం మ్యాటర్ అనేది. ఎక్కడ కూడా ఫీల్ఫుల్ ఒక ఎక్కడ కూడా మనం బాగా అన్నిటి దగ్గర నుండి తీసుకోలేము, అది సంగతి. అయితే మీరు చదవడం ముందు బుక్స్ గురించి చెప్పే ముందు మీరు చదవడం అనేది డైలీ ఇన్ని గంటలు చదవాలి ఇంత అని కాదండి. మీరు ఎంత చదువుతారో అంత కూడా మీకు మీ బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు డైలీ ఒక నైన్ అవర్స్ చదివితే మీరు స్లీప్ కూడా ఒక నైన్ అవర్స్ ఒక ఎయిట్ అవర్స్ మాత్రం పక్కా ఇవ్వాలండి. ప్లస్ అలానే మీరు ముందు సోషల్ మీడియాకి దూరంగా ఈ కాంపిటేటివ్ ఫీల్డ్కి మీకు మీరు రావాలనుకుంటే ముందు మీరు సమాజం మాటలు, వాళ్ళు తిట్లు కూడా వాళ్ళు కూడా అవన్నీ పక్కన పెట్టేసేయండి. ఎట్లా చదవాలంటే మీరు పిచ్చోళ్ళలా చదవాలి. ఎట్లంటే సమాజం మిమ్మల్ని పిచ్చోడారా అన్నట్టు చదవాలండి మీరు. సోషల్ మీడియాకి అనేది చాలా దూరంగా ఉండడం అనేది చాలా మంచిదండి. సోషల్ మీడియా ఫోన్ ఫస్ట్ మీరు ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి రోజు చదివే ముందు తీసి పక్కన పడేయండి. ఇది అండి. అయితే మనం ఇక బుక్స్ గురించి చెప్పాలనుకుంటే ఈ వీడియోలో మీకు బుక్స్ కాను స్టార్ట్ చేసి మీరు ఇంట్లోనే ఉండి ఎలా చదువుకోవచ్చు, మీకు కావాల్సిన ఆన్లైన్ క్లాసెస్ ఏంటి, మిగతా మ్యాథ్స్ అయినా మళ్ళీ అలానే ఇంగ్లీష్ గ్రామర్ అయినా ఏదైనా అన్నిటి గురించి మీకు క్లియర్గా ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ అన్నీ చదువుకోవాలి, ఏమేమి చదవాలి అనేది ఫుల్ గైడెన్స్ ఇవ్వండి వీడియోలో. నాకు తెలిసినంత మీకు చెప్తాను. అసలు ఇదే అండి చాలు గైడెన్స్. మీరు వీడియో చూసిన తర్వాత వీడియోలు చూసేయడం ఆపేసి చదవడం స్టార్ట్ చేయండి. టైం వేస్ట్ చేయకండి బాగా. రోజు ఒక చెప్తున్నా బుక్స్ ఏంటి ఏంటియో. ముందుగా మనం ఎక్కడ స్టార్ట్ అయిన ముందే తెలంగాణ హిస్టరీ అంటే కానిస్టేబుల్కు చాలా మంచిది. నా దగ్గర ఉంది అయితే ఇక మన సయ్యద్ సిరీస్ అండి. సయ్యద్ సిరీస్ బుక్ ఉంది తెలంగాణ హిస్టరీకి, చాలా బాగుంటుంది ఇది. ఇది ఇప్పుడు దొరకట్లేదు బయట. ఇది లేకపోయినా కానీ మనకు నెక్స్ట్ వచ్చేసి కరీం సార్ బుక్ అండి. Karim sir, Abdul Karim sir book, Telangana చరిత్ర అండ్ సంస్కృతి ఉద్యమ చరిత్ర.
ఇది బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి జాగ్రఫీ అండి. జాగ్రఫీ కూడా మనకి ఇంపార్టెంటే. జాగ్రఫీలో చాలా బుక్స్ ఉంటాయి. జాగ్రఫీలో నేను ప్రిపేర్ చేసేది వచ్చేసి రమణరాజు బుక్ అండి. రమణరాజు బుక్ చాలా బాగుంటుంది. రమణరాజు బుక్ ఇది. Geography India and Telangana and ప్రపంచం ఉంటాయండి ఇందులో. ప్రపంచ జియోగ్రఫీ మొత్తం మరియు ప్రీవియస్ బిట్స్ ఉంటాయి, అంటే చాలా బాగుంటుంది. ఈ మధ్య న్యూ ఎడిషన్ ఒకటి వచ్చింది విన్నర్స్లో, అది కూడా బాగానే ఉంటుంది. కానీ ఇది నాకు ఎందుకో చాలా బాగా అనిపిస్తుంది అండి బుక్. నేను కూడా చదివా బాగానే సార్లు, ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇండియన్ హిస్టరీ. ఇండియన్ హిస్టరీ వచ్చేసి మనకి ఇక్కడ విన్నర్స్ అండి. ఈ సీనయ్య బుక్ విన్నర్స్, ఈ సీనయ్య బుక్ చాలా బాగుంటుంది బుక్. మనకు ఈ బుక్ చదివితే చాలండి, చాలా బాగుంటుంది సీనయ్య బుక్. నెక్స్ట్ వచ్చేసి మనకు సైన్స్ అండి. సైన్స్ అండ్ టెక్నాలజీ జనరల్నెస్ అనేది కూడా మంచి కీ రోల్ అనేది మనకు ఇస్తుంది. అందులో Winners publication science and technology Prasanna Harikrishna book అండి, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ అండి. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది, టక్కన సైన్స్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంగ్లీష్ అండి, గ్రామర్. చాలా మందికి రాదు ఇది, కానీ మనకు ఇది ఈ బుక్ చదివిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అండి రానోళ్ళకు కూడా రావడం జరుగుతుంది. జాన్స్ ఇంగ్లీష్ గ్రామర్ బుక్ అండి ఇది. దీనికి సంబంధించిన క్లాసెస్ కూడా మనకు యూట్యూబ్లో ఉంటాయి, చూడండి యూట్యూబ్ ఛానల్ ఇది జాన్స్ ఇంగ్లీష్ అకాడమీ అంటే చాలా బాగుంటుంది. దీనికి సంబంధించిన యాప్ కూడా ఒకటి ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు పాలిటీ అండి. నేనైతే పాలిటీ ప్రభాకర్ రెడ్డి చదువుతున్నా. ప్రభాకర్ రెడ్డి భారత జాతీయ వ్యవస్థ ప్రభాకర్ రెడ్డి బుక్ అండి. ఇది పాత ఎడిషన్, కొత్త ఎడిషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అలానే మీరు జియోగ్రఫీ చదివే ముందు మనకు అందరూ ఎట్లా చదివిస్తారు, మనము మ్యాప్ పాయింట్ దగ్గర పెట్టుకొని చదవడం వలన చాలా బాగా యూజ్ చేసి ఉంటాయండి. దీంట్లో అన్ని మ్యాప్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి, మ్యాప్స్ ఉంటాయి. కాబట్టి నేను చేసినది మన రాయల ప్రపంచ అట్లాస్ అనేది చాలా బాగుంటుంది, ఇది నేను ప్రిపేర్ చేస్తున్నా. అలానే మనం డైలీ కరెంట్ అఫైర్స్ చదువుతాం కదా అండి. కరెంట్ అఫైర్స్ ముప్పై ప్రతి ప్రతి దాంట్లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కీ రోల్ అండి ఇది. నేనైతే monthly magazine Shine India prepare చేస్తానండి. షైన్ India మాత్రం ప్రతి ఒక్కరు చదువుతారు, చాలా బాగుంటుంది. డైలీ ఒక టూ త్రీ అవర్స్ చదువుకోండి, టూ అవర్స్ అయితే దీనికి పక్కా పెట్టండి, టూ అవర్స్. నెక్స్ట్ వచ్చేసి రీజనింగ్ అండి. రీజనింగ్ మనకు చాలా ఇంపార్టెంట్. రీజనింగ్ బేసిక్స్ నుండి ఫుల్ అండి, బేసిక్స్ టు అన్ని మనకి ఇక్కడ పుప్పాల శివాజీ రీజనింగ్ అండి. ఇది నార్మల్ వ్యక్తి ముందు నుండి స్టార్టింగ్ టు ఎండ్ వరకు ఈ బుక్ చదివితే చాలండి. ఇది చదివి మీకు ప్రీవియస్ బిట్స్ లాంటివి ఉంటాయి, ఆన్లైన్లో ఉంటాయి, గూగుల్లో ఉంటాయి, కొడితే సెర్చ్ చేయండి ఉంటాయి, అందులో చాలా బాగుంటాయి, చేసుకోవచ్చు. ఇదైతే పక్కా అండి. ఎస్ఐ అండ్ పీసీకి పుప్పాల శివాజీ రీజనింగ్ అనేది. ఇక లాస్ట్కి వచ్చేసి చాలా మందికి కష్టంగా క్లిష్టంగా ఉన్న సబ్జెక్ట్ అండి మ్యాథ్స్. మ్యాథ్స్ అనేది ఎస్ఐ జాబ్కు మంచి కీ కీ రోల్ అనేది ఉంటుంది. మ్యాథ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకు ప్రతి దాంట్లో. నేనైతే నేను ప్రిపేర్ చేస్తున్న మ్యాథ్స్ అయితే చాలా పెద్దగా ఉంది బుక్, రాకేష్ యాదవ్ సారు. ఇది వచ్చేసి హిందీలో అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. మ్యాథమెటిక్స్ ఎస్ఎస్సి సంబంధించింది. మనకు కూడా ఇది చేస్తే బెస్ట్ అండి. సార్ మాకు ఇట్లా ఇంగ్లీష్లో రాదు, హిందీ లే రాదు అనుకుంటే మనకు ఐరైజ్ బుక్ అనేది చాలా బాగుంటుంది. బేసిక్స్ అండి, బేసిక్స్ మనకు ఐరైజ్ బుక్ అనేది చాలా బాగుంటుంది. దాంట్లో మీకు తెలంగాణ మూమెంట్కి వచ్చేసి అండి, ముఖ్యంగా మనము తెలంగాణ మూమెంట్కి అకాడమీ బుక్స్ ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది. కానీ అది బాగా లెంత్ అవుతుంది కాబట్టి మనకు పిఎన్ఆర్ పబ్లికేషన్స్ చాలా బాగుంటుంది. తెలంగాణ మూమెంట్కి వచ్చేసి the best book చెప్పుకోవచ్చు అకాడమీ బుక్స్. తర్వాత మనకు వి ప్రకాష్ తెలంగాణ ఉద్యమ చరిత్ర బుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ బుక్ వచ్చేసి ఎకనామిక్కి సంబంధించింది Winners Publications three in one book అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు ఆ బుక్ లేదు, మీకు డిస్ప్లే మీద చూపిస్తా చూడండి. అలానే మనకు కొంతమందికి చదువుకోనికి జిఎస్ చదవడానికి కొంతమందికి బాగా కష్టంగా ఉంటుంది. వారి కోసం కొన్ని మీకు యాప్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేస్తాను, మీకు చెప్తాను. ఇవి చాలా బాగుంటాయి అవి. అవి ఫస్ట్ యాప్ వచ్చేసి మనకు జిఎస్కి సంబంధించి ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మ్యాథ్స్కి వచ్చేసి బేసిక్స్కి వచ్చేసి ఐరైజ్ యాప్ అనేది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం టెస్ట్ సిరీస్ రాయాలనుకుంటే టెక్స్ట్ బుక్ యాప్ అనేది సూపర్ ఉంటుంది, అంటే చాలా బాగుంటుంది. టెస్ట్ సిరీస్ మనం ప్రాక్టీస్ చేయాలనుకుంటే ప్లస్ మనకు బబ్లింగ్ అనేది ప్రాక్టీస్ కావాలనుకుంటే మీరు ఆన్లైన్లో బబ్లింగ్ షీట్స్ అనేటివి ఉంటాయి. అవి మీరు డౌన్లోడ్ చేసుకొని నెట్ నెట్ షాప్ నుండి తీసుకొని మీరు ఒక టూ హండ్రెడ్ క్వశ్చన్స్ లేదంటే మీకు ఎగ్జామ్కు ముందు ఒక వన్ మంత్ నుండి ప్రాక్టీస్ చేయండి. బబ్లింగ్స్ అనేటివి మీకు చాలా ప్రాక్టీస్ అవుతుంది. మీరు టక్కన కూడా బబ్లింగ్ చేయగలుగుతారు, మీకు టైం కూడా సేవ్ అవుతుంది. ఈ కాంపిటేటివ్ ఫీల్డ్కి దిగిన తర్వాత మీరు టైం అనేది అసలుకి వేస్ట్ చేయకండి. చదవడం అనేది చాలా ముఖ్యం. మన జీవితాన్ని, పేదవాడి జీవితాన్ని మార్చేది చదువు ఒక్కటే అండి, చదువు ఒక్కటే. ఒక జాబ్ రావాలంటే త్రీ ఆప్షన్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనకు ఒక మంచి గైడెన్స్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి బుక్స్ ఉండాలి. థర్డ్ వచ్చేసి మీరు చదవడంలో ఉండాలి. టైం వేస్ట్ చేయకండి, సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. మొబైల్ ఫోన్స్ కొన్ని రోజులు చుట్టాలని కొంతమంది ప్రేమికులని అందరినీ దూరం పెట్టేసేయండి. ఫస్ట్ మీ లైఫ్ అనేది సక్సెస్ కావాలి. Success the life after the everything. ఓకేనండి, thank you, జై హింద్.